రైట్ బ్రేకింగ్ చూస్తున్నాం. లేబర్ కమిషనర్ గంగాధర్ తో ఫెడరేషన్ సభ్యులు ముప్పై శాతం వేతనాల పెంపుపై చర్చలు జరిపారు. లేబర్ కమిషనర్ ఒక పర్సంటేజ్ ప్రతిపాదన చేశారని దానికి తాము అంగీకరించలేదన్నారు Telugu film industry employees federation అధ్యక్షుడు అనిల్. ప్రొడ్యూసర్లతో చర్చించి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని కూడా గంగాధర్ తెలిపినట్లు చెప్పారు. రేపటితో సినిమా ఇండస్ట్రీలో ఉన్న సందిగ్ధత తొలగిపోతుందని కూడా ఆశిస్తున్నట్లు అనిల్ తెలిపారు.
మాకు చెప్పారు, మేము దాన్ని ఒప్పుకోలేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ మేము అందరితో మా నాయకులతో అందరితో మాట్లాడి మేము ఒక పర్సంటేజ్ చెప్పడం జరిగింది వారికి. వారు ఇప్పుడు ప్రొడ్యూసర్స్తో మాట్లాడి మూడు గంటలకి మాట్లాడి మాకు రేపు ఉదయం పన్నెండు గంటలకు మళ్ళీ మీటింగ్ పెట్టారు. రేపు ఫైనల్ చేస్తా అని చెప్పారు. కాబట్టి ఏది ఏమైనా సంపూర్ణంగా మన తెలుగు ఫిల్మ్ ఛాంబర్ కానీ, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానీ, మన Telugu film industry employees federation కానీ ఏదైనా ఒక కుటుంబంలాగా భావిస్తున్నాం. ఏదైనా సరే మా కార్మికులకు వేతనాలు పెంచాలనేది మా యొక్క ఏకైక డిమాండ్. ఎందుకంటే మేము కష్టాన్ని అడుగుతున్నాం తప్ప మేము అని చెప్పారు, ఒప్పిస్తా అని చెప్పారు. ఏదేమైనా సాయంత్రం ఐదు గంటల లోపు కానీ లేదా రేపు రేపు ఉదయం పదకొండు గంటలకు మళ్ళీ రమ్మని చెప్పారు. ఏదేమైనా రేపటితో ఈ యొక్క సినిమా ఇండస్ట్రీలో ఉన్న సందిగ్ధత తొలగిపోతుందని మేము భావిస్తున్నాం.
మీరు చెప్తున్నారు
సరే, మరి సాయంత్రం అన్నారా, రేపు పొద్దున అంటున్నారా?
అంటే ఇప్పుడు ప్రొడ్యూసర్ని మూడు గంటలకు రమ్మన్నారు, వాళ్ళు ఐదింటికల్లా వస్తా అన్నారు. వస్తే ఈ రోజే అయిపోతుంది.
లేదు, వాళ్ళు సాయంత్రం చిరంజీవి గారిని కలవడానికి వెళ్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఒక ఎస్ ఎస్ అది కూడా చెప్పారు, చిరంజీవి గారిని కలిసి ఇక్కడికి వస్తామని చెప్పారట వారే, సారే చెప్పారు. చిరంజీవి గారిని కలిసి ఇక్కడికి వస్తే ఇక్కడ అయిపోతే ఓకే అన్నారు. లేదంటే ఒకవేళ అక్కడైనా సరే చిరంజీవి గారి సమక్షంలో లేకపోతే ఛాంబర్ సమక్షంలో ఏమైనా పిలిచి మిమ్మల్ని అక్కడ పిలిచి మాట్లాడుకుంటే మేము అక్కడైనా పరిష్కరించుకోండి, లేదంటే రేపు ఉదయం పదకొండు గంటలకు మళ్ళీ వాళ్ళు కానీ మిమ్మల్ని అఫీషియల్గా పిలుస్తున్నామని చెప్పారు.
అంటే.
వారు ఒక పర్సంటేజ్ మాకు చెప్పారు, మేము దాన్ని ఒప్పుకోలేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ మేము అందరితో మా నాయకులతో అందరితో మాట్లాడి మేము ఒక పర్సంటేజ్ చెప్పడం జరిగింది వారికి. వారు ఇప్పుడు ప్రొడ్యూసర్స్తో మాట్లాడి మూడు గంటలకి మాట్లాడి మాకు రేపు ఉదయం పన్నెండు గంటలకు మళ్ళీ మీటింగ్ పెట్టారు. రేపు ఫైనల్ చేస్తా అని చెప్పారు. కాబట్టి ఏది ఏమైనా సంపూర్ణంగా మన తెలుగు ఫిల్మ్ ఛాంబర్ కానీ, ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానీ, మన Telugu film industry employees federation కానీ ఏదైనా ఒక కుటుంబంలాగా భావిస్తున్నాం. ఏదైనా సరే మా కార్మికులకు వేతనాలు పెంచాలనేది మా యొక్క ఏకైక డిమాండ్. ఎందుకంటే.